నమస్తే and welcome to Hit T V. A P deputy C M star hero Pawan Kalyan ను చంపడానికి చూస్తున్నారా? ఆయన హత్యపై కుట్ర జరుగుతోందా? ఇప్పుడు ఈ వార్తలు ఒక్కసారిగా కలకలం రేపుతున్నాయి. అటు అభిమానుల్లో ఇటు రాష్ట్రంలో ఆందోళన కలిగిస్తున్నాయి. మీరు కాస్త అప్రమత్తంగా ఉండమంటూ నేరుగా ఆయనకి కేంద్ర నిఘా వర్గాలు సూచించడం ఇందుకు కారణం. అసలేం జరుగుతోంది? ఆయనను హత్య చేయడం ఏంటి? ఇదెంత వరకు నిజం? Let's watch. గౌరవనీయ పవన్ కళ్యాణ్ గారు, మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. పూర్తి వివరాలు వెల్లడించలేం, కానీ జాగ్రత్తగా ఉండాలి. ఇది కేంద్ర నిఘా వర్గాలు నేరుగా ఆయనకు చేసిన సూచన. ఈ మాటలే ఇప్పుడు రాష్ట్రంలో కలకలం రేపుతున్నాయి. కేంద్ర ఇంటెలిజెన్స్ లోని కొందరితో మాట్లాడుతున్నప్పుడు లేదా రెగ్యులర్ ట్రాకింగ్ లో కొన్ని అవాంఛనీయ గ్రూపుల్లో పవన్ కళ్యాణ్ ప్రస్తావన వచ్చినట్లు తెలిసిందని కేంద్ర నిఘా వర్గాలు తెలిపాయి. అయితే ఈ గ్రూపులు ఎవరవనేవి విశ్లేషణ చేసినప్పుడు కొన్ని ఆసక్తికరమైన ఆందోళన కలిగించే అంశాలు వెలుగు చూశాయి. ఈ అంశాల కారణంగానే పవన్ కళ్యాణ్ హత్యకు కుట్ర జరగవచ్చు అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అందుకే జాగ్రత్తగా ఉండాలంటూ పవన్ కళ్యాణ్ కు నిఘా వర్గాలు సూచించాయి. పవన్ కళ్యాణ్ ఈ మధ్య కాలంలో ప్రధాని నరేంద్ర మోదీకి సన్నిహితంగా మారడంతో పాటు ఎన్డీఏ కూటమి ఏపీలో కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో వచ్చేందుకు కారణమయ్యారు. ఈ క్రమంలో నరేంద్ర మోదీ ఆయనను ప్రశంసించారు. అయితే మోదీ వ్యతిరేక శక్తుల దృష్టిలో పవన్ కళ్యాణ్ ఉన్నారా అనే సందేహం మొదటిది. ఇక రెండవది, పవన్ కళ్యాణ్ హిందూ ధర్మం ఆచరించడమే కాకుండా అందుకు సంబంధించిన ఆధారాలను, ఆచార వ్యవహారాలను తూచా తప్పకుండా పాటిస్తారు. ఇక లౌకికవాదం పేరుతో తన విశ్వాసాలు, ధర్మ రక్షణపై అభిప్రాయాలు వెల్లడించకుండా ఉండరు. దాంతో మోదీ వ్యతిరేక శక్తులకు ఈ వ్యవహారం కంటగింపుగా మారింది అనేది రెండవ అనుమానం. ఇక ఏపీ విషయానికి వస్తే గత వైసీపీ ప్రభుత్వ ఉనికిని కోల్పోవడానికి పవన్ కళ్యాణ్ పాత్ర కీలకం కావడంతో ఆ వర్గాల మీటింగ్స్ లో నిఘా వర్గాల దృష్టికి వచ్చాయి అనేది తెలియాల్సి ఉంది. ఎన్నికలకు ముందు కూడా పవన్ కళ్యాణ్ రాజకీయ విధానాలను మావోయిస్టు నాయకుడు తప్పుబడుతూ ప్రకటన విడుదల చేయడం మరో కారణం కావచ్చు. బీజేపీ కూటమితో కలిసి నడవడాన్ని మావోయిస్టులు వ్యతిరేకించిన పరిస్థితి కూడా ఉంది. ఈ దిశగా మావోల సంభాషణ ఉందా అనే విషయాల్లో అనుమానం కలిగిస్తోంది. ఇవన్నీ కారణాల దృష్ట్యా మరియు పక్కా కారణాలు ఏమున్నాయో గాని నిఘా వర్గాలు అప్రమత్తంగా ఉండమని సూచించడం అంత తేలిగ్గా తీసుకునే విషయం కాదని కూడా తెలుస్తోంది. తమ అభిమాన నేతకు ప్రాణహాని ఉందనే వార్తలు ఆందోళన కలిగిస్తున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.